తొంభై నాలుగు ఇల్లు పంపిణీ చేయడం జరుగుతుంది ఇక్కడేయడం జరుగుతుంది మీ ముందే సో మీరు దయచేసి వచ్చి మీ జీప్ లో బాగుండండి మీ తీసుకు వెళ్ళండి సో ఈరోజు చాలా సోస్ మీరు అందరు ఇల్లు లేని నుంచి ఇల్లు ఒక సొంత ఇల్లు పోతున్నారు మీ అందరికి బాగా సో రెండు మూడు పాయింట్ టూ బిహెచ్కే లో ఏం ప్రాబ్లం లేదు కానీ కొండపు ఎప్పుడు కొన్ని పని ఉన్నాయి ఇక్కడ ఒక రోడ్ పెట్టాలి ఆల్రెడీ రోడ్ కి శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది అదేవిధంగా కరెంట్ కోసం మీరు ప్లంబి ఎలక్ట్రిషియన్ పని కానీ దీనికి ఇమీడియట్లీ స్టార్ట్ చేయండి ఒక ఫిఫ్టీన్ డేస్ లో కంప్లీట్ చేయాలి సో తర్వాత స్థలుపు అది ఒకటి సెకండ్ ఇస్కా అని దీని గురించి ఇస్కా అండ్ మొలం గురించి ఇస్కా గురించి ఏం ప్రాబ్లం లేదు నాకు తెలిసి కానీ మొలం ఏమంటే ఒక క్లారిటీ మీకు ఏమంటే ఇస్కా మీరు ప్రాబ్లం లేదు కానీ పద్దిగా సర్టిఫికేట్ ఉండాలి అదే అదేవిధంగా ఒకవేళ వాళ్ళు భూమి లేని వాళ్ళు ఉంటే దయచేసి మీరు మీ దగ్గర ఉన్న చెరువు నుంచి ఏం ప్రాబ్లం లేదు దీనికోసం మీరు అడగండి జిల్లా సో కొంచెం నోటీస్ కూడా చూస్తే బాగా కదా ఓన్లీ ముప్పై కూడా కేసు వరకు ఉన్నాయి సో దీని మీద నాకు కావాల్సి ఉంటుంది తెలియదు సో ఎంత ఉందో అది కొంచెం ఇమ్మీడియట్లీ క్లియర్ చేసేయండి రెండు మూడు రోజులు మీ అందరికీ ఇంకా నా ఫిగర్ చేయమంటే మనం శాండ్ ట్యాక్సీ స్టార్ట్ చేసి చేయబోతున్నాం బలం మీరు శ్రీధర్ కాదు కాదు బాధితులు కానీ మనం తెలిస్తే వాళ్ళు రావట్లేదు ఎందుకంటే దీనికి చాలా అందరికీ ట్రాక్టర్ తీసుకున్నా సో వాల్కిమా సాండ్ బ్యాగి ఏ కౌన్సిల్ మీద వాళ్ళు తీసుకుంటున్నా కదాకు 200 మంది సిద్ధంగా అయ్యారు సో వాల్ ద్వారా మీకు ఇమిడియట్లీ వాల్ ద్వారా మీకు సాండ్ దమ్ము మోగమని మీ హోమ్ డెలివరీ చేర్చాక ఒక నాళికా సిస్టం తీసుకున్నా సో తొందరగా జరుగు రాయబోతుంది కానీ ఆ లోపల సిద్ధంగానాడు దట్ ఇస్ ఇ సాండ్ మర్ ఈ ప్రాబ్లం ఆఫ్ రావు ఎందుకంటే చాలా